కార్తీక మాసంలో ఏ కారణం చేతైనా దీపం వెలిగించుకోలేని వారు ఈ రోజు అంటే పోలీ పాడేమి రోజు ముప్పై మూడు ఒత్తులతో దీపం వెలిగించినట్లయితే కార్తీక మాసం మొత్తం కూడా దీపం వెలిగించినంత పుణ్యమైతే లభిస్తుందండి పోలీ పాడ్యమి రోజు అందరికీ కూడా నదిలో దీపాలు వదలాలి అని ఉంటుంది కదండి అయితే ప్రతి ఒక్కరూ కూడా నదికి వెళ్ళి దీపాలు వదలలేరు కదా అందుకనే ఇలా ఇంట్లో ఒక శుభ్రమైన స్థలంలో కానీ తులసి కోట దగ్గర కానీ ఇలా నేల శుభ్రం చేసుకోవాలండి మనం ఎక్కడైతే పోలీ పాడ్యమి పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ ఇలా పసుపుతో రాసుకోవాలండి మొత్తం పసుపు రాసుకున్న తర్వాత వరి పిండితో ఇలా పద్మ ముగ్గు వేసుకోవాలి అన్నమాట చాలా మంది కూడా అనుకుంటారు కదండీ మా ఇంట్లో తులసి మొక్క లేదు ఏం చేయాలి పూజ చేసుకోవాలా లేదా అని ఆలోచించుకుంటూ ఉంటారు ఏం పర్లేదండి తులసి మొక్క పెట్టుకోలేని వారు ఇలా ఇంట్లో ఒక శుభ్రమైన స్థా